లోకంలో విహరించే ఇంద్రుడి విమానం ఓసారి ఆగిపోతే ఓ భక్తురాలి గాలి సోకి విమానం మళ్లీ ఎగిరిందట. ఆసక్తి గొలిపే ఆ విశేషమైన కథనాన్ని మీకు అందిస్తోంది నేటి పరమార్థం. ఒకనాడు ఇంద్రుడు వినాయకుని భక్తుడైన భృగండి అనే ఋషిని దర్శించి తిరిగి స్వర్గానికి వెళుతూ ఉండగా ఓ చోట విమానం అకస్మాత్తుగా ఆగిపోతుందట. ఆగిన ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకు ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంతో తిలకించి ఆ ప్రదేశంలో ఇంద్రుని చూసిన మహారాజు ఆనందంతో నమస్కరించి విమానం ఆగడానికి కారణమేంటని అడుగగా, ఇంద్రుడు సురసేనుడి రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి యొక్క దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో